నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మెదక్ జిల్లా ప్రజల హృదయపూర్వక స్వాగతం. మా మెదక్ నియోజకవర్గ అభివృద్ధి కోసం బహిరంగ విన్నపం. అయ్యా, మా ప్రస్తుత మెదక్ జిల్లా ప్రజల దీన గాథను ఒక్కసారి గమనించండి. గత ప్రభుత్వ పాలనలో మెదక్ జిల్లా నిర్లక్ష్యానికి గురై అభివృద్ధి చెందలేక మరుగున పడిపోయింది. దురదృష్టవశాత్తు గత పాలకులు ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన కుటుంబం కావటం వల్ల రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులు సహజంగానే అభివృద్ధి చెంది ఉంటుంది అని అనుకోవచ్చు. కానీ వాస్తవంగా ఆనాడు ఉమ్మడి మెదక్ జిల్లా ఉన్నప్పుడు అభివృద్ధి అంతా మెదక్ మీద వైపున ఉన్న సంగారెడ్డి, పటాన్చెరు వంటి పారిశ్రామిక ప్రాంతాల్లో జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పాలకుల ప్రాంతం సిద్దిపేట కావటం వల్ల ఆ ప్రాంతానికి అభివృద్ధి పరిమితమైంది. మెదక్లో ఉన్న ఆఫీసులు తరలించుకుపోవటమే కాకుండా నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేసి మెదక్ జిల్లాకు అపహాస్యం చేశారు. పేరు మెదక్ జిల్లాది, నిధులు అన్ని గజ్వేల్, సిద్దిపేట, సిరిసిల్ల పేరుతో అన్యాక్రాంతం అయిన మాట నిజం కాదా?
ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారి మెదక్ జిల్లాకు పర్యటనకు రాబోతున్న రేవంత్ రెడ్డి గారికి ramayampet పట్టణ పౌరులము హృదయపూర్వకంగా స్వాగతిస్తా ఉన్నాము. ముఖ్యమంత్రి గారికి మా విన్నపం, మీరు వస్తున్నందుకు మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాము. ramayampet అభివృద్ధిని దయచేసి పరిగణలోకి తీసుకోండి. గత ప్రభుత్వంలో ఈ యొక్క ప్రాంతానికి, ఈ మండలానికి చెందిన శాసనసభ్యురాలు నిర్లక్ష్యం చేసి అభివృద్ధికి ఆమడ దూరంలో నెట్టేయబడ్డది. కాబట్టి దయచేసి మా ramayampet పట్టణానికి ఒక 200 కోట్ల రూపాయలు అభివృద్ధి కొరకు కేటాయించేసి మా విన్నపాన్ని స్వీకరించి మరి ramayampet అభివృద్ధి కోసం దోహదపడాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాము.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.